హాయ్ అండి, welcome to Prasanna's kitchen. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో ఉగాదికి స్పెషల్గా పప్పు బూరెలు అయితే వేసేస్తున్నాను. పప్పు బూరెలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఉగాది స్పెషల్ మీరేం చేసుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి. ఈరోజు ఇలా ఉగాదికి మా ఇంట్లో పిండి వంటలు అయితే చూసేయండి ఒకసారి. ఫస్ట్ అయితే ఇలాగా బూరెలు అయితే వేసేస్తున్నాను. మార్నింగ్ నేను 4:30 5 లోపల లేచానండి. ఇలాగా అన్నీ రెడీ పెట్టేసుకున్నా. రెడీ పెట్టేసుకుని ఇంక లేచి చూసారా, రాత్రి నానబెట్టుకున్న మినపప్పు బియ్యము అన్నీ నానబెట్టేసుకున్నా. ఇలాగే కుక్కర్లో అదే శనగపప్పు నానబెట్టానండి పప్పు బూరెలకి. ఇదేమో రైస్ కుక్కర్లో అన్నం పెట్టేశాను పులిహోర కోసం అని. చూడండి మా ఓరియో కూడా నాతో పాటే లేచిపోయింది. అది 6 o'clockకే చూడండి నా వెనకాలే వస్తుంది. ఇలా గుమ్మం ముందైతే ఇలా ముగ్గేసుకుని మామిడి తోరణాలు అన్నీ కట్టేసామండి. ఇలా మా ఇంటి ముందైతే ఇలా ఉంది. ఆ ఓరియో బయటకు వచ్చేసి చెరిపేసింది మొత్తం నా ముగ్గంతా కూడాని, అందుకే అలాగ అయిపోయింది. లేకపోతే చాలా మంచిగా ఉండే డిజైన్ బాగా వచ్చింది. మా ఓరియో చూడండి ఎలా చూస్తుందో, రావద్దంటే అక్కడే ఉండే చూస్తుంది, బయటకి రావద్దు అన్నాను. అలా పాలు కూడా పొయ్యి మీద పెట్టేశానండి. ఎందుకంటే ఇది పరవానానికి పాలు పోసేసి పాలు అన్నం రైస్ బిర్యానీ అంటే వైట్ రైస్ కడిగి పెట్టేసి కొంచెం బెల్లం వేసేసి ఉడకబెట్టేస్తున్నాను. ఇది పరవానాన్ని అనమాట. ఎందుకంటే మాకు ఉగాదికి స్పెషల్గా అంటే మా ఊర్లో ఆంధ్ర స్టైల్లో ఏం చేస్తామంటే కంపల్సరీ బూరెలు, పరవానన్నము, గారెలు, అలాగే వేప పచ్చడి మాకు ఉండేది. మామిడికాయతో పులిహోర ఇవన్నీ చేసుకుంటాము. ఇవాళ మామిడికాయ స్పెషల్ కాబట్టి. అలాగే ఫస్ట్ అయితే వేప పచ్చడి కలిపేస్తున్నానండి, ఉగాది పచ్చడి. ఫస్ట్ చింతపండు జ్యూస్ వేసేసాను, తర్వాత బెల్లం పొడి వేసేసి, అలాగే ఉగాది పువ్వు అండి, వేప పువ్వు అది కూడా వేసేసాను. అందులోని వేసేసి ఇలా అంటే ఎంత కావాలంటే అంత అండి, నేను కొంచెం తీసి పెట్టుకున్నాను. అలాగే ఒక మామిడికాయ చెక్కి చిన్నది ముక్కల కింద కట్ చేసేసి పెట్టేసుకున్నాను, అది కూడా కొంచెం వేసుకున్నాను. ఎక్కువైతే ఏం కలపట్లేదండి, కొంచెమే కలుపుతున్నాను. మా ఆంధ్ర స్టైల్లో ఎలా చేస్తామో అలాగే నేను చేసి చూపిస్తున్నానండి. అలాగే కొంచెం ఉప్పు వేసేసాను. ఇదేమో ఇది మిరియాలండి, మిరియాల పొడి అందులో క్రష్ చేసేది అది అందులో నుంచి చేసేసాను. వేసి ఇవన్నీ వేసి కలిపేసాను. చూసారు కదా, ఇలాగ ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి కొంచెము నేను పుట్నాల పప్పు వేస్తున్నాను. మా సైడ్ అంతా పుట్నాల పప్పు వేస్తామండి, అందుకని నేను పుట్నాల పప్పు కూడా వేసాను. అమ్మ వాళ్ళు ఎలా చేస్తారో అలాగే చేస్తానండి. కారం కూడా వేస్తాను, నేను కారం అయితే వేయలేదు, ఓన్లీ నేను పెప్పర్ ఒక్కటే వేసానండి ఇందులోకి. ఇలా అయితే వేసేసి అలాగే బనానా కూడా వేస్తారు. అంటే అదే బనానా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసి అవి కూడా వేసేసాను అనమాట. ఇలా అయితే ఉగాది పచ్చడి అయితే అయిపోయిందండి.
ఇంకేంటండి, మీరేం చేశారో కామెంట్ చేయండి. నేనైతే ఇలాగ ఫస్ట్ ఫస్ట్ ఉగాది పచ్చడి అయితే చేసేసాను. అలాగే దేవుడి దగ్గర రెడీ చేసి పెట్టేసుకుని ఇలాగా ఇక్కడ పులిహోరకి అయితే తాలింపులు వేసేస్తున్నాను. మా పెద్ద అబ్బాయి లేచి వచ్చిండు, 6:30 అవుతుంది. పడుకోరా ఎందుకు లేచినావు అంటే ఇంకా పడుకున్నాడు, లేచి వచ్చేసాడు. ఇలా అయితే పులిహోరకి తాలింపు పల్లీలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి పోపు అయితే వేయించేసుకున్నా. అలాగే పరమాన్నం అయిపోయింది, తాలింపు వేసేసాను. జీడిపప్పు, కిస్మిస్లు వేపేసి నెయ్యి వేసి తాలింపు వేసేసాను. మామిడికాయని తురుమేసుకున్నాను, ఇలా తురుము పెట్టేసుకున్నా. ఈ పక్కనే ఇప్పుడు మినపప్పు రుబ్బేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ మినపప్పు బూర్ల కోసం, బూర్లు తోపు నానాలి కదండి, అందుకని చెప్పి నానబెట్టేసుకోవడానికి. అలాగే రైస్ తీసేసిన. ఇది బొబ్బట్లకి పిండి కలిపి పెట్టానని బొబ్బట్లు అయితే చేయలేదు, నాకు టైం కుదరలేదు. అందుకని చలివిడి, వడపప్పు, అది గారెల పిండి, ఇదేమో బూర్లు తోపు రెడీ చేసేస్తా. శనగపప్పు ఉడికిపోయింది, ఉడికిందా లేదా అని నలిపి చూపిస్తున్నా మీకు, మెత్తగా అయిపోవాలి. అలాగే ఒక పక్కన కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం పసుపు వేసేసి మామిడికాయ తురుమునైతే వేపేసాను. ఇలాగ మామిడికాయ పులిహోర అయితే చేసేస్తానండి. మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది, అలాగే ఇమ్యూనిటీ కూడా బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇవాళ అన్నీ మామిడికాయతోటే చేసుకుంటే బాగుంటుంది కాబట్టి మామిడికాయ కొబ్బరికాయ పచ్చడికి మామిడికాయ పులిహోర ఇట్లా చేసేసాము. నేనైతే చేసి పెట్టేసుకున్నా, అవన్నీ రెడీ చేసేసి మరి పెట్టేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలాగా ఆ పప్పులోకి బెల్లం వేసేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను, పాకం అయితే అవుతుంది. ఓ పక్కన గారెలు కూడా వేసేసాను అనమాట. అది ఎలా కరుగుతూ ఉంటుంది పాకము, ఈ లోపల గారెలు వేసేద్దామని చెప్పి గారెలు అయితే వేసేసాను. మినపగారెలు ఇలా వేసేసుకుని కొంచెం తీసాను వీడియో లైట్ కానీ, ఇంకో పక్కన కరిగిపోయింది చూడండి, అది అలా దగ్గరికి అయిపోయింది. అలాగే గారెలు అయిపోయినాయి. సరే బూరెలు వేసేద్దామని చెప్పి బూరెలు వేసేసాను. బూరెలు కూడా అయిపోయినాయండి. చూసారు కదా, బూరెలు రౌండ్గా ఇలా ఎర్రగా రావాలంటే పిండి, బియ్య పిండి కలిపినప్పుడు దీంట్లో కొంచెం పంచదార అయినా బెల్లమైనా వేయండి, కలర్ అలా వస్తాయి, బూరెలు మెత్తగా ఉంటాయండి. ఇదేనండి వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.